1. కర్మయోగం, చేయవలసిన పని నిస్వార్థంగా చేయి, ఫలితాన్ని ఆశించకుండా. 2. ధర్మం, ఎల్లప్పుడూ నీ కర్తవ్యాన్ని అనుసరించు. 3. మానసిక శాంతి, ఆత్మను తెలుసుకుంటే మాత్రమే నిజమైన శాంతి లభిస్తుంది. 4. విశ్వాసం, భగవంతుడి మీద నమ్మకం ఉంచి పయనించు. 5. అహంకారాన్ని త్యజించు, అహంకారం మానసిక శాంతిని నశింపజేస్తుంది. 6. సమత్వం, విజయానికి అపజయానికి సమానంగా ఉండాలి. 7. భక్తి మార్గం, భగవంతుడి మీద భక్తి జీవితానికి మార్గదర్శకం. 8. సత్యం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడి జీవించు. 9. స్వాతంత్ర్యం, ఏకాగ్రత, నియంత్రణ ద్వారా స్వాతంత్ర్యాన్ని పొందు. 10. రాజసికతను మానుకో, అత్యాశ, కోపం, వాంఛలను దూరంగా ఉంచు. 11. ఆత్మ నిగ్రహం, ఆత్మను నియంత్రించడం జీవిత విజయం. 12. అనాసక్తి, సంసారం మీద అనాసక్తిని అలవర్చు. 13. జ్ఞానం, విద్యా ద్వారా తన నిజ స్వభావాన్ని తెలుసుకో. 14. మరణాన్ని ధైర్యంగా స్వీకరించు, జీవితం తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతం. 15. తపస్సు, ఏకాగ్రతతో ధ్యానం, తపస్సు చేయి. 16. ఆహారం నియమం, సరైన ఆహారంతో శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచు. 17. సహనం, ఎవరి మీద కోపం పెట్టుకోకుండా సహనంగా ఉండి ముందుకు సాగు. 18. మోక్షం, భౌతిక సంబంధాల నుంచి విముక్తి పొందు. 19. సంకల్పం, ఏ పని మొదలుపెట్టడానికి నిశ్చయంతో ఉన్నవాడు విజయం సాధిస్తాడు. 20. మితభాషి, అనవసరంగా ఎక్కువగా మాట్లాడవద్దు. 21. సత్సంగత్వం, మంచి స్నేహితులను ఎంచుకో. 22. మమకారం తగ్గించు, దేనికి అతి మమకారాన్ని కలిగించకు. 23. కాలాన్ని గౌరవించు, సమయాన్ని సద్వినియోగం చేసుకో. 24. క్రియాశీలత, ఒక్క ఆలోచనతో నిలవకుండా కృషి చేయి. 25. ప్రభువు మీద నమ్మకం, భగవంతుడి చేతుల్లో నీ జీవితం ఉంది. 26. శ్రద్ధ, శ్రద్ధతో చేసిన పనులు ఫలితాలనిస్తాయి. 27. సంయమం, జీవితంలో అన్ని విషయంలో సమతుల్యత కావాలి. 28. భావన, నీ ఆలోచనలు నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. 29. స్వధర్మం, నీ కర్తవ్యాన్ని పూర్తిగా నిబద్ధతతో చేయి. 30. వైదిక జ్ఞానం, జీవితానికి మార్గం సనాతన జ్ఞానంలో ఉంది. 31. విషయాసక్తి, విషయ ప్రాప్తి కోసం బహుళ ఆశ పెట్టుకోకూడదు. 32. మనం ఎవరం? మనం శరీరం కాదు, ఆత్మం. 33. సరైన నిర్ణయం, ఆలోచించి మెలకువగా నిర్ణయాలు తీసుకో. 34. ఆత్మవిశ్వాసం, నీపై నీకే నమ్మకం ఉండాలి. 35. కర్మఫలం, కర్మ అనేది తిరిగి నిన్ను అనుసరిస్తుంది. 36. ఆనందం, నిజమైన ఆనందం భగవంతుడితో జత కలిస్తేనే పొందగలవు.
37. భవిష్యత్తుపై భయం, భవిష్యత్తు గురించి ఆందోళన వద్దు. 38. ఆచరణ, నీ బుద్ధిని క్రమశిక్షణలో ఉంచు. 39. గురుత్వం, నిజమైన గురువు జీవితానికి మార్గం చూపుతాడు. 40. కర్మ సిద్ధాంతం, జీవితం కర్మచక్రం మీద ఆధారపడి ఉంటుంది.